జయ మా ధూమావతి. అందరికీ నమస్కారం. అందరూ మా కొత్త యూట్యూబ్ ఛానల్ Ashta sidhi Sadhanalu యూట్యూబ్ ఛానల్ను ఆదరించండి. ఈ వీడియో ద్వారా మీకు నిమ్మకాయ లేపే మంత్రం విద్య గురించి చెప్తాం. ఈ మంత్రం మీకు పని చేయాలి అంటే ముందు మీరు మంత్రం సిద్ధి చేసుకోవాలి. ఈ నిమ్మకాయ లిఫ్ట్ మంత్రం అమావాస్య రోజున ప్రారంభించి మరలా వచ్చే అమావాస్య వరకు జపం చేయాలి. ఈ సాధన తూర్పు దిశ వైపు తెల్ల ఆసనం వేసుకొని కూర్చొని రోజు ఉదయం నాలుగు గంటలకు జపం చేయవలెను. ఇలా ఒక అమావాస్యకు ప్రారంభించి మరో అమావాస్య వరకు ముగించుకోవాలి. ఈ మంత్రం సిద్ధి తరువాత మీరు ఏదైనా ఒకరోజు ఉదయాన్నే లేచి నిమ్మకాయ కొని ఆ నిమ్మకాయను ఎదురుగా పెట్టుకుని జపం చేయాలి. మీకు మంత్రం సిద్ధిస్తే ఖచ్చితంగా నిమ్మకాయలో కదలికలు రావచ్చు. మరో విషయం, ఈ మంత్రం మా గురువుదేవుల ద్వారా మేము సేకరించాము. ఇది ఒరిజినల్ మంత్రం అని మా గురువు గారు చెప్పారు. మేము ఈ మంత్రం ఇంతవరకు ప్రయోగించి చూడలేదు. మీలో ఎవరికైనా ఉపయోగపడవచ్చు అనే ఉద్దేశంతో మరియు ఈ నిమ్మకాయ లేపు మంత్రం కూడా ఉంటుంది అనే ఉద్దేశంతో ఈ మంత్రం ఇస్తున్నాం. ఈ మంత్రం సరిగ్గా చదవకపోతే మంత్రదోషం జరిగితే ప్రమాదమని గురువుగారు తెలియజేయడం జరిగింది. మంత్రం వీడియోలో ఇస్తున్నాం, తీసుకోండి. మా ద్వారా ఏమైనా అన్య సాధనలు నేర్చుకోవాలి అనుకుంటే మమ్మల్ని సంప్రదించండి. అంటే కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. అందరూ బాగుండాలి. జయ మా ధూమావతి.